నేను నేను ఇండియా వచ్చిన తర్వాత సెకండ్ వర్క్ నాది వచ్చేసరికి పళ్ళు. నా పళ్ళు ఎందుకో ఇంత ప్రాబ్లం అయినాయి, నేను ఇంత అర్జెంటుగా వచ్చి ఇక్కడ చూపించుకోవాల్సిన ప్రాబ్లం ఏంటి వచ్చిందంటే లవంగాల వల్ల. మీరు విన్నది నిజమే, లవంగాల వల్లే నా పన్ను ఇంత ప్రాబ్లం వచ్చింది. ఎందుకు అంటారా? మీకు తెలుసు నేను స్కూల్కి వెళ్తున్నానని చెప్పి. స్కూల్కి వెళ్ళేది మార్నింగ్ పూట అనమాట. సో పొద్దున్న పూట వచ్చేసరికి పెయిన్ బాగా ఉండేదనమాట. ఎంత పెయిన్ ఉండేదంటే నేను అసలు వర్ణనాతీతంగా ఉండేది ఆ పెయిన్, ఇదంతా నొప్పి పుట్టేసేది. సో ఆ పెయిన్ తట్టుకోవడం కోసం నేను ట్యాబ్లెట్లు అంత వేసుకునే దాన్ని కాదు. సో అందుకని చెప్పి ఏం చేసేదాన్ని, లవంగం ఉంటుంది కదా, ఒక లవంగం, ఆ లవంగాన్ని ఏం చేసేదాన్ని ఆ బుగ్గ దగ్గర ఇట్లా పెట్టుకునేదాన్ని అనమాట. ఆ పెట్టుకోవడం వల్ల అదంతా నంబైపోయేది, అంత అంతా ఆ ఘాటుకి దానికి అంతా నంబైపోయి నాకు అంత పెయిన్ ఉండేది కాదు. సో అదే అలవాటైపోయి అలవాటైపోయి టెన్ డేసే నేను పెట్టుకుంది. అలా నంబగా అయిపోవడం వల్ల నాకు పెయిన్ ఉండట్లేదు కదా అని నాకు అది అలవాటు అయిపోయింది. సో దాన్ని కంటిన్యూషన్ చేసే చేసి ఆ హోల్ అనేది నేను అలా లవంగం అనేది ఆ పన్ను లోపల కొంచెం పడింది, ఇంకొంచెం లోపలికి నెట్టడం, ఇంకొంచెం లోపల పెట్టడం, అట్లా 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 లవంగం మొత్తం వెళ్ళిపోతుంది అనమాట లోపలికి. నేను చెప్పాను గుర్తుందా, లవంగం మొత్తం పడుతుందని. సో అలా లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఏమైంది, హోల్ అనేది పెద్దదైపోయింది అనమాట. సో కొంచెమే పుచ్చింది, నేనే దాన్ని బాగా పెద్దది చేసుకున్నట్టు అయిపోయింది అనమాట. సో ఇలా పెద్దది అవ్వడం వలన
పన్నంతా ప్రాబ్లం అయింది. సో అందుకని చెప్పి కంపల్సరీగా తీయించుకోవాల్సి వచ్చింది. అది ఒక పన్ను ప్రాబ్లం అయితే, ఇంకో వైపు ఏమైందంటే, నేను చరణ్ చిన్నప్పుడు చాలా జ్ఞానదంతం అంటారు కదా, సో ఆ జ్ఞానదంతం బాగా వంకర టింకరగా పెరుగుతుండేసరికి అప్పుడు డాక్టర్ ఏం చేసేసారు, పీకేశారు. పీకేసిన తర్వాత దాని కింద ఒక పన్ను ఫామ్ అయి వచ్చింది. సో ఆ పన్నుకి సపోర్ట్ లేకపోవడం వల్ల పైన పన్ను అనేది కింద జారిపోతుంది అనమాట. అంటే ఏంటి అర్థమైందా మీకు? కింద పన్ను అనేది తీసేశారు, పై పన్ను ఉంది అట్లనే. సో దానికి సపోర్ట్ లేకపోవడం వల్ల కింద ఇట్లా రెండు ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నప్పుడైనా ఏదైనా సరే ఇట్లా ఉండాలి సపోర్టు. అది లేకపోవడం వల్ల పై పన్ను అనేది కిందకి జారిపోతూ వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, కొంచెము పెయిన్ రావడం, ఇటువైపుకు కూడా నొప్పి వచ్చేసింది అనమాట. అది ఇక్కడికి వచ్చిన తర్వాత మొదలైంది. సో అలా ఉండేసరికి రెండు పళ్ళు చూపించుకున్నాను. సో దీనికి వచ్చేసరికి ఇంప్లాంటేషన్ చేశారు, పన్నుకి సపోర్ట్గా ఇంకొక పన్ను పెట్టారు. అండ్ ఇటువైపు వచ్చేసరికి ఆ పన్ను అంతా నీట్గా క్లీన్ చేసేసి రూట్ కెనాల్ చేసి, అంత పెద్ద డ్యామేజ్ అయితే ఏం కాలేదు, సో కొంచెం బాగానే ఉంది. సో మొత్తం క్లీన్ చేసేసి రూట్ కెనాల్ చేసేసి క్యాప్ వేసేసారు అనమాట. లిటరల్లీ నేను వచ్చిన దగ్గర నుంచి ట్వం ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి పెరుగన్నమే తింటున్నా. ఇటు నవలడానికి లేదు, ఇటు నవలడానికి లేదు. చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు అండ్ సుగంధ, మజ్జిగన్నం, అబ్బబ్బబ్బా ఇవే తింటున్నాను అనమాట. అసలు నవ్వలడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కొంచెం సెట్ అయింది, సో అందుకని చెప్పి మాట్లాడగలుగుతున్నాను. ఇది నా పళ్ళ స్టోరీ. యాక్చువల్లీ పళ్ళు కనుక ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉంటే లవంగాలు గివంగాలు పెట్టి హోల్స్ పెద్దవి చేయకండి, కంపల్సరీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి, పిల్లలకైనా మీరైనా.